అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో ముఖ్యమంత్రి ysrcongressparty అధినేత జగన్మోహన్ రెడ్డి మేం సిద్ధం సభ పూర్తయ్యాక పార్టీ వర్గాల్లో కొత్త జోష్ నింపిందనేది ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గం కొనకనమిట్ల మండలం దొనకొండ అడ్రోడ్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభ సూపర్ సక్సెస్ కావడంతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. అంటే నిన్నమొన్నటి వరకు పార్టీలో ఉండే వర్గ విభేదాలు కావచ్చు, కొన్ని ఇతర కారణాలతోటి క్యాడర్ కాస్త స్తబ్దుగా పనిచేస్తున్న వైనం కనిపించింది. ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన విజయవంతం కావడంతో పార్టీలో ఉండే శ్రేణులు మంచి వాతావరణంలోకి వచ్చాయి, పార్టీలో కూడా జోష్ నెగ్గింది. ఇక మార్కాపురం నియోజకవర్గంలో ఒకసారి గమనిస్తే మార్కాపురం పట్టణం మండలంలో పార్టీల నుండి టీడీపీలోకి వెళ్ళి అంటే వలస వెళ్ళే పరిస్థితి కనిపించింది. వలసలతోటి టీడీపీ కొత్త జోష్ నింపగా వైసీపీలో కాస్త తెలియని ఆందోళన. ఈ ఆందోళన ఎంతవరకు పోయిందంటే ఇక ఫస్ట్లో రాంబాబు గారి పేరు ప్రకటించినప్పుడు ఉన్నంత ఊపు తర్వాత తర్వాత పడిపోతుంది, ముందు ముందు ఏమవుతుందనే ఒక ఆందోళన వైసీపీ వర్గాల్లో ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క సభ విజయవంతం కావడంతో ఆ రకమైన ఆందోళన తొలగిపోయినట్టుగా మనం గమనించవచ్చు. అంతేకాదు ఇక్కడ ఎవరైతే పార్టీ మారి వెళ్ళారో, అంటే వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళారో వాళ్ళు పాత ఇంటికి చేరారు. అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు టీడీపీలో ఉన్నారు, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్లప్పుడు కావచ్చు లేదా పంచాయతీ ఎలక్షన్లప్పుడు కావచ్చు, అప్పుడు మాత్రం వైసీపీకి వచ్చారు. ఇప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కాటికి మళ్ళా కందునారాయణ యొక్క పక్కకు చేరుతున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో నారాయణకి నారాయణ గారికి ఏ బలం ఉందో రెండు వేల ఇరవై నాలుగు కూడా అదే బలం మళ్ళీ పుంజుకుంటూ వస్తున్నాడు, మధ్యలో పోయిన కోల్పోయిన బలాన్ని పుంజుకుంటున్నాడు. ఇక్కడ ఏదైతే కొత్త అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న వాళ్ళకన్నా రెండు వేల ఇరవైలో ఉండే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటే, ఇరవై నాలుగులో ఉండే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటే గెలవడానికి అవకాశాలు మెరుగవుతాయి. అయితే ఇంకా అలాంటి అవకాశాలు కొంచెం దూరంలో, కోతవేటు దూరంలో ఉన్నట్టు మనం గమనించవచ్చు. ప్రస్తుతానికి మార్కాపురం నియోజకవర్గంలో వైసీపీ టీడీపీల పరిస్థితి నువ్వా నేనా అన్నట్లుంది. దీంతో అంటే ఇక్కడ ఎవరు గెలిచినా తక్కువ మార్జిన్తో గెలుస్తారనే ఒక అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి యొక్క సభ విజయవంతం కావడంతో వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. అప్పుడు దాకా నిర్ధారణ స్థితిలో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఉత్సాహానికి గురయ్యారు. దాంతో అంటే గతంలో ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారి యొక్క సమావేశం కూడా జరిగింది. అది టీడీపీ కాస్త కేడర్లు జోషిస్తే వైసీపీకి ఇది మంచి జోష్ ఇచ్చింది. మొత్తం మీద రెండు కూడా పరుగు పందాలు ప్రారంభించాయి. ఎలక్షన్ సంబంధించి నామినేషన్ల పర్వం ప్రారంభమై నామినేషన్ విత్డ్రాలు అయినాక అభ్యర్థులు ఇద్దరు లేదా ముగ్గురు లేదా ఐదు మంది అనే విషయం తేలినాక అప్పుడు జరిగే ప్రచారంలో నిజమైన పోటా పోటీ ఉందా లేకపోతే ఎవరైనా ఎక్కువలో ఉన్నారా తక్కువలో ఉన్న విషయాన్ని కూడా కాస్త అర్థం చేసుకునే పరిస్థితి ఉండొచ్చు. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభ విజయవంతం కావడము, ఆయన మాట్లాడింది మొత్తం కూడా మేము ఏం చెప్పామో అది చేశాము, చెప్పని కూడా చేశాము, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చుకున్నాము. వాలంటీర్లను ఈరోజు ఎన్నికల కోడ్ వల్ల తొలగించడం జరిగింది, కొంతమంది రాజీనామా చేస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చినాక మొట్టమొదట మరలా సంతకం వాలంటీర్ల పునర్నిర్మాణ పునర్నిర్మాణ ఏర్పాటు చేయడమే, వాళ్ళని మళ్ళా కొత్తగా ఉద్యోగాలు ఇస్తున్నట్టుగా మేము పెట్టే సంతకం ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశాము, నీళ్లు కూడా త్వరలో అంటే వర్షాలు వచ్చి కృష్ణానదికి నీళ్ళు వస్తే నీళ్ళు వచ్చేసినట్టేను. ఇలా అనేక అంశ విషయాలు, మెడికల్ కాలేజీకి సంబంధించిన విషయాలు, ఇలా కొన్ని వైసీపీకి అనుకూలంగా ఉండే విషయాలు జ జగన్మోహన్ రెడ్డి యొక్క నోట్లో నుంచి రావడం, జనాలు కాస్త రెస్పాండ్ అయ్యారు. అదేవిధంగా why not one seventy five, why not twenty five మొత్తం అంటే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు రెండు వందలు డబల్ సెంచరీ కొట్టాల్సిందే అని చెప్పేసి ఆయన ఇచ్చిన పిలుపు కూడా కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇక మార్కాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి అన్నా రాంబాబు ఉపన్యాసం కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. మొత్తానికి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేం సిద్ధం సభకు ముందు వైసీపీ శ్రేణులో ఉండే ఉత్సాహానికి, సభ తర్వాత జరిగిన పరిణామాలు గమనిస్తే చాలా స్పష్టమైన తేడా కనిపిస్తుంది. వాళ్ళు కాస్త కొత్త ఉత్సాహంతో పరుగులు పెడుతున్న పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి, ఈ వేగం ఎన్ని రోజులు ఉండాలి? దగ్గర ఎలక్షన్ దాకా మే పన్నెండు దాకా ఉండాలి, అప్పుడే విజయానికి చేరువవుతారు, లేకపోతే మరలా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మార్కాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల రణక్షేత్రం నువ్వా నేను అన్నట్లనే ఉంది. కాబట్టి ఎవరైనా మార్జిన్ తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా చాలా కేర్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. Thank you for watching Agni Analysis.